శరీర వైకల్యం తమ ప్రతిభకు అడ్డు కాదని నిరూపిస్తూ విశాఖపట్నానికి చెందిన ఇద్దరు పారా వాలీబాల్ క్రీడాకారులు అంతర్జాతీయ స్థాయిలో సత్తా చాటనున్నారు. అక్టోబర్ 12 నుండి 18 వరకు అమెరికాలో జరగనున్న అంతర్జాతీయ పారా వాలీబాల్ వరల్డ్ కప్ పోటీలకు అన్నం గణేష్, వెల్పుల విజయ్ కుమార్ ఎంపికైనట్లు para volleyball association of Andhra Pradesh president Bodapati Sivadatt వెల్లడించారు. విశాఖ పౌర గ్రంథాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సిట్టింగ్ వాలీబాల్ పోటీలలో వీరిద్దరూ రాష్ట్రం తరపున అద్భుతమైన ప్రదర్శన కనబర్చి ఈ ప్రపంచ స్థాయి పోటీలకు ఎంపికయ్యారని తెలిపారు. మన ఆంధ్ర రాష్ట్రం నుంచి భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వీరిద్దరికీ అన్ని విధాలా అండగా ఉంటామని శివదత్ హామీ ఇచ్చారు. వరల్డ్ కప్ పోటీలో విజయం సాధించి రాష్ట్రానికి, దేశానికి గర్వం తీసుకురావాలని ఆకాంక్షించారు.
గణేష్ ఇక్కడ, అలాగే విజయ్, వీళ్ళిద్దరూ కూడా మన రాష్ట్రం నుంచి పారా సిట్టింగ్ వాలీబాల్కి దేశం తరఫున ఆడడానికి సెలెక్ట్ అయ్యారు. అక్టోబర్ నెలలో 18 నుంచి 12 నుంచి ప్రారంభమవబోయే ప్రపంచ ఛాంపియన్షిప్ పోటీలకి మన దేశం తరఫున ఇక్కడ ఆడబోతున్నారు. దానికి పారా వాలీబాల్ అసోసియేషన్ తరఫున వాళ్ళిద్దరికీ కూడా అభినందనలు తెలుపుతూ, మరి దీనికి సహకరించిన పారా వాలీబాల్ అసోసియేషన్కి అలాగే క్రీడాకారులందరికీ కూడా మా అసోసియేషన్లో ఉన్న క్రీడాకారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వీరికి అన్ని విధాలుగా కూడా అసోసియేషన్ అండగా నిలబడి ఈ రోజు వరకు ముందుకు తీసుకొచ్చింది. గతంలో జరిగిన చెన్నైలో సెలక్షన్స్ కానీ, లేకపోతే బెంగళూరులో జరిగిన పోటీల్లో కానీ చాలా అద్భుతంగా ప్రదర్శించారు. ఆంధ్ర జట్టు, మహిళల జట్టు ప్రత్యేకంగా తొలి విజయాన్ని నమోదు చేసుకున్నారు మొన్న. అలాగే ఆంధ్ర రాష్ట్రం ప్రజెంట్ పారా సిట్టింగ్ వాలీబాల్ ఇండియాలో టాప్ 4th ప్లేస్లో నిలబడింది. సో మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. దీనికోసం ప్రత్యేకంగా మరి రేపు వీళ్ళని Para Olympic Committee of India నుంచి మాకు ప్రత్యేకంగా ఈ ఆర్డర్స్ వచ్చాయి. ఈ ఇద్దరు ప్లేయర్స్ని కూడా మేము పంపిస్తా ఉన్నాము. సో 12 నుంచి 18 వరకు, అక్టోబర్ 12 నుంచి 18 వరకు జరుగుతాయి ఈ పోటీల్లో. మన దేశం తరఫున ఆడి విజయం సాధించాలని, అలాగే ఏదైతే సిట్టింగ్ పారా వాలీబాల్ ఉందో దీనికి ఒలింపిక్స్ లో అర్హత ఉంది. సో ఆ అర్హత సాధించే విధంగా దేశం తరఫున చాలా అద్భుతంగా ప్రణాళిక రచించి బాగా ఆడే ప్లేయర్స్ దివ్యాంగులను ముందుకు తీసుకెళ్లి ప్రోత్సహించే విధంగా మరి ఈ యొక్క గేమ్స్ ముందుకెళ్తున్నాయి. అందులో భాగంగా ఆంధ్ర అసోసియేషన్ తరఫున ఇద్దరు ప్లేయర్స్ సెలెక్ట్ అవడం, మాతో పాటు మా para volleyball association committee members Santosh గారు, అలాగే గణేష్, స్వరూప్, అలాగే.